నూతన కమిటీ జగదేపూర్ మండల సంబంధించినటువంటి కొండపోచ్చమ ఆలయ కమిటీ సభ్యులకి ఆర్థిక శుభాకాంక్షలు ఈ కమిటీని నియమించినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారికి జిల్లా మంత్రులు దామోదర్ రాజనరసింహ గారికి పొన్నం ప్రభాకర్ గారికి ముఖ్యంగా మైనంపల్లి హనుమంతరావు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ ప్రజల పార్టీ దానికి నిదర్శనం ఈరోజు ఈ నలుగురు కమిటీ ఏదైతే ఉన్నారో ఒకళ్ళు వాళ్ళ వృత్తి ఒక ఆటో డ్రైవర్గా ఇంకొకరు ఒక మేస్త్రి పనిచేసేటువంటి వ్యక్తిగా ఇంకా ఇద్దరు వ్యవసాయం చేసుకొని వాళ్ళ జీవితాన్ని సాగించేటువంటి వ్యక్తులు ఈ నలుగురు వ్యక్తులు సాదా సీదా ఒక సామాన్యమైన కుటుంబాన్ని వచ్చినటువంటి వ్యక్తులు ఈ వ్యక్తులను గుర్తింది ఎవరు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యంగా మా రథ సారథి మహేష్ గౌడ్ గారు వీళ్ళందరికీ మా గజ్వల్ కాంగ్రెస్ కార్యకర్తల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా మరి ఇక్కడ విచ్చేసినటువంటి మా గజ్వల్ ఎక్స్ఎంపి యాదగిరి గారికి గజ్వల్ మండల అధ్యక్షులు మల్లారెడ్డి గారికి రాష్ట్ర నాయకులు న్యాయవాది గోపాలరావు గారికి మా ములుగు మండల అధ్యక్షులు పెద్దలు శ్రీనివాస్ గుప్తా గారికి ఈ మండల యువ కిశోరం యువ కిరీటం భానుప్రకాష్ గారికి మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ఈ విజయాన్ని వాళ్ళందరికీ అంకితం చేస్తున్నానని చెప్పి ఈ అమ్మవారు సాక్షిగా మాటిస్తున్నా ధన్యవాదాలు జై రేవంత్ జై కాంగ్రెస్